అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా మరొకసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచించింది. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని మనకు రేపు ఎల్లుండి ఈ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెప్పింది. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాలు అయితే చూసేద్దాం. మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు ఎల్లుండి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఉత్తర కోస్తాలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి వానలు పడే ఛాన్స్ ఉందని అంచనా వేసింది. ఇక దక్షిణ కోస్తా రాయలసీమలో వాతావరణం పొడిగా ఉండొచ్చని పేర్కొంది. మరొక వైపు రాష్ట్రంలో ఎండలు పెరిగే అవకాశం ఉందని కూడా తెలిపింది. ఇక సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని కూడా పేర్కొంది. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు అయితే దంచుకొడుతూ ఉన్నాయి. ఇక ఈ ఎండలకు ఊరట కలిగించే విధంగా మనకు కేవలం ఉత్తర కోస్తాలోని పలు ప్రాంతాల్లో మాత్రమే తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇక దక్షిణ కోస్తా రాయలసీమ ప్రాంతాల్లో వర్షాలు పడచ్చు, పడకపోవచ్చు. ఎండల తీవ్రత మనకు భారీగా ఉంటుందని కూడా వాతావరణ శాఖ అయితే కీలక ప్రకటన జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే మనకు ఆంధ్రప్రదేశ్లో అయితే ఉత్తర కోస్తాలో మాత్రమే రేపు ఎల్లుండి వర్షాలు అయితే కురుస్తాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణలో అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తాయని, మిగిలిన చోట్లయితే వర్షాలు పడే అవకాశం లేదని, ఎండల తీవ్రత అయితే భారీగా ఉంటుందని కూడా వాతావరణ శాఖ అయితే చెప్పింది. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మనకు అక్కడక్కడ కూడా వర్షాలు మరియు కొన్ని జిల్లాల్లో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు వాతావరణానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.